నమస్తే, welcome to ALR news. నా పేరు ఆనంద్. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం నల్లమాడ మండలం నల్లమాడ సమీపాన ఉన్నటువంటి అతి పురాతనమైన రాజుల పరస మంగళవారం రోజున ఎడ్ల బండి పోటీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ఎడ్ల బండి పోటీ కార్యక్రమంలో చుట్టుపక్క మండలాల నుండి రైతులు అధిక సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ విజయవంతం సందర్భంగా విజయం సాధించిన ఎడ్లబండి రైతులకు బహుమతులు అందించడం జరిగింది. ఇందులో మొదటి బహుమతి 20,000 రూపాయలు, రెండవ బహుమతి 10,000 రూపాయలు, మూడవ బహుమతి 5,000 రూపాయలు అందించడం జరిగింది.
వంట మాస్టర్ మహానుభావులు ఎవరెవరు ఉన్నారప్ప? చెన్నకేశవులు వంట మాస్టర్లు రాండి, మీకు కూడా సన్మానాలు. అందుకనే పాతండి, ఏం కొడితే ఏం చాలు చాలు. ఈరోజు అన్నం పరబ్రహ్మ స్వరూపంగా మన గ్రామంలో అన్నం అన్నదాతలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ కాశీ విశ్వేశ్వరుడు అభయాంజనేయ. రామ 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 రామ. కోర్టు దాటి పోకూడదు నాయన, దయచేసి కోర్టు దాటి పోకూడదు. ఏం పర్వాలేదు, ఏం భయపడద్దు, ఏం పర్వాలేదు. ఎనరు మన మాట ఎనరులే, నువ్వు పక్కకు రా. ఏం చెప్పినా ఎనరు నాయన, నువ్వు చెప్తే వింటావు భయమే, పక్కకు రా. జనం దూరినాక ఎనరు. యుద్ధానికి సిద్ధంగా ఉండండి పసిబిడ్డలు నాయన, బాగా ఆశీర్వదించండి నాయన.
ఎక్కినారే మనోడు ఎక్కా.
అబ్బా బాగా కట్టేసుకో. పక్కన అడ్డం పోతండి, ఎవరు జనాలు అడ్డం పోతండి దయచేసి.
ఎక్కుతున్నాడు భాష, అందుకే టీ షర్ట్ అప్పుడే ఎత్తుకుపోతా నేనే. టీ షర్ట్ నైట్ ప్యాంట్ వేసుకున్నావు అంటే నీకు పెద్ద తల ఆడిస్తాను.
గత 600 సంవత్సరాలుగా మా పరస అతి పవిత్రంగా జరుగుతూ ఉంది.
600 సంవత్సరాలు.
ఎక్కడ కూడా ఏ కీడు మీదు జరగకుండా ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ అందరూ ఆలోచించండి. ఎక్కడ కూడా బండ్ల కింద దూరద్దండి ఆయన. ఏ కొందరు జెండా కూడా బాగా చూసుకోమను, కరెక్ట్ టైమింగ్ పెట్టుకోమను. చూసుకోనాయన. రైట్. ఆహా, అందుకో అందుకోనైనా పోండి, ఆ పక్కన ఈ పక్కన నిలబడుకోపోండి.
బాయిరా బాయిరా పగబోడు నాయన అబ్బా పసిపెట్ల అబ్బా. ఏంనాయనా?
వస్తాను సార్.